మాజీ మంత్రి కాకానిపై డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ ధ్వజం ఈ సందర్భంగా కుమార్ యాదవ్ మాట్లాడుతూ రెండు రోజుల క్రితం జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో నెల్లూరు కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక మరియు కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండు వైస్ చైర్పర్సన్ల ఎన్నికకు సంబంధించి మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి కోవూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు నల్లపూరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గం ఇన్ఛార్జి పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి మరియు ఇతర కొంతమంది చోట నాయకులు అనేకమంది అనేక రకాలుగా మాట్లాడుకోవడం జరిగిందన్నారు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండు వైస్ చైర్పర్సన్ల ఎన్నికకు సంబంధించి గత రెండు రోజులుగా అటు మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ గారు కావచ్చు మాజీ మంత్రివర్యులు కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కావచ్చు ప్రస్తుత శాసన మండల సభ్యులు నెల్లూరు నగర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి రెడ్డి గారు కావచ్చు ఇతర కొంతమంది చోటా నాయకులు కావచ్చు అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు ఈ సందర్భంగా వాళ్ళందరికీ వారితో పాటు జిల్లా ప్రజానికానికి అందరికీ కొన్ని విషయాలు తెలియపరచుకుంటున్నాం మేమందరం ఎవరమైతే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీలో ఉండి మేము డిప్యూటీ మేయర్గా నెల్లూరు నగర కార్పొరేషన్ నుంచి అటు సోదరి తహసిన్ గారిని కానీ బుచ్చిరెడ్డిపాలెంలో ఇద్దరు మున్సిపల్ చైర్పర్సన్లు కానీ మేము ఎన్నుకున్నాం ప్రజలు మమ్మల్ని ఓట్లేసి గెలిపించిన దానికి వారి వారి ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలా అభివృద్ధి చేయాలంటే అధికార పార్టీ సహాయ సహకారాలు ఉండాలా కాబట్టి కొంతమంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఎన్నికలకు ముందే ఈ పార్టీతో విసిగెత్తిపోయి మాలాంటి వాళ్ళం కొంతమంది ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలో చేరాం కొంతమంది కార్పొరేటర్లు కొంతమంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి వారి ప్రాంతాల అభివృద్ధి కొరకు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది మీకు శక్తి లేక కౌన్సిలర్ని కాపా కాపాడుకోలేక కార్పొరేటర్ని కాపాడుకోలేక మీ మీ నాయకత్వ లోపంతో ఎదుటి వారి మీద అభాండాలు వేస్తున్నారు అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారు అలా చేస్తాం ఇలా చేస్తాం కేరళ హైకోర్టు తీర్పు పెద్దల గోవర్ధన్ రెడ్డి గారు అటు బుచ్చిరెడ్డిపాలెం లో కావచ్చు నెల్లూరులో కావచ్చు మాటకు ముందు రాజ్యాంగం పదో షెడ్యూలు కేరళ హైకోర్టు కాగితం ఇదిగో కాగితం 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 చెప్పి చూపిస్తా ఆయన పక్కన ఇటు పక్కన రెడ్డి గారు ఈయన మాట్లాడుతుంటే నవ్వుకుంటూ ఇటు పక్కన ప్రసన్న కుమార్ రెడ్డి గారు నవ్వుకుంటూ మాట్లాడుతాను ఉన్న సందర్భం చూసాం అయ్యా గోవర్ధరెడ్డి గారు మేమైనా కార్పొరేటర్లో మేమైనా కౌన్సిలర్లం లేదా ఇప్పుడు డిప్యూటీ మేయర్లు అయ్యాం నేనైతే ఎన్నికలకు ముందే గతంలోనే డిప్యూటీ మేయర్గా ఉన్నా మా స్థాయితో పోలిస్తే నీ పక్కన కూర్చొని ఉన్నటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు మాజీ శాసనసభ్యులు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరపున శాసనసభ్యుడిగా ఎన్నికై రెండు నెలలు అధికారం లేకుండా ఉండలేక రెండు నెలలు అధికారం లేకుండా ఉండలేక ఆనాటి కాంగ్రెస్ పార్టీతో జత కలిసిన ప్రసన్న కుమారుడి గారిని పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావే ఇది ఎంతవరకు సబబో అని అడుగుతున్నా మీకు ఉందా అని అడుగుతున్నా మమ్మల్ని ప్రశ్నించే అర్హత అని అడుగుతున్నా మాటకు ముందు అటు ప్రస్తుతం మా మంత్రివర్యులు నారాయణ గారి గురించి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి పరోక్షంగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారే మీకు కనీసం ఆ అర్హతా అని అడుగుతున్నా మేము ఇప్పించాం మేము ఇప్పించాం విప్పు ధిక్కరిచ్చారు కాబట్టి వీళ్ళు అనర్హులవుతారు మాటకు ముందు కేరళ జడ్జిమెంట్ కేరళ జడ్జిమెంట్ రాజ్యాంగం పదో షెడ్యూలో రాజ్యాంగ నిపుణులతో చర్చించి చేశారని చెప్పి వెటకారంగా కిండలుగా అనేక రకాలుగా పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు ఆశ్చర్యం అనిపించింది మాజీ మంత్రిగా పనిచేసినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు ఈయన మాట్లాడుతూ ఉంటే పక్కన పాపం మా చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక ఇకలు పక్కపక్కలు పక్కలు అన్నీ కూడా గమనించాం పాప మా పెద్దల గోవర్ధన్ రెడ్డి గారికి తెలిసినట్లే తెలుసుకోమని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నా ప్రతి రాష్ట్రానికి ప్రత్యేక చట్టాలు ఉంటాయి ఏ రాష్ట్రానికి స్థానిక సంస్థలకు సంబంధించి వారి వారికి ప్రత్యేక చట్టాలు రూపొందించుకుంటారు ఉదాహరణకి మన ఆంధ్ర రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి పరోక్ష ఎన్నికల్లో చైర్మన్ని కావచ్చు మేయర్ని కావచ్చు జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు ఎన్నుకుంటారు కొన్ని రాష్ట్రాల్లో నేరుగా డైరెక్ట్గా ఎన్నుకుంటారు అది ఆ చట్టంలో రూపొందించుకుంటారు ఆ రాష్ట్రాలు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి చట్టంలో రూపొందించుకుంటారు నాలుగు సంవత్సరాల దాకా ఎన్ని కాబడినటువంటి మేయర్ని కావచ్చు చైర్మన్ కావచ్చు దించేదానికి లేదు అని చట్టం చేసుకుంటారు అది మన రాష్ట్రంలో ఉంది ఇతర రాష్ట్రాలు చాలా రాష్ట్రాలు లేదు మాట ముందు కేరళ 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 అంటున్నావే దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వర్తించదు పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారి పాపం తెలిసినట్లే